ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో పాత బస్టాండ్ ఆవరణలో ఏలూరు జిల్లా కాంగ్రెస్ నాయకులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో పార్లమెంట్లో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్ సాక్షిగా అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేసి రాజీనామా చేయించాలని డిమాండ్ చేస్తూ ఏలూరులోని పాత బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాజు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో బిఆర్ అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా రాజీనామా చేయాలంటూ కరపత్రాలను పాత బస్టాండ్ ప్రాంగణంలోని ప్రయాణికులకు ఇస్తూ వివరించడం జరిగింది. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కలిగిన భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్లో అవమానించిన అమిత్ షాలో మంత్రి పదవి నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన మంత్రిని బీజేపీ మరి ఏ విధంగా సమర్థిస్తో అర్థం కావట్లేదని, ఈ విషయంపై ప్రధానమంత్రి మోడీ సర్వే నిర్ణయం తీసుకుని దేశ ప్రజలకు అంబేద్కర్ పై ఉన్న అభిమానాన్ని నిరూపించుకోవాలని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం. బిఆర్ అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే
బాబా సాహెబ్ అంబేద్కర్ అవమానపరిచింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే. మోదీ నిరంకుశ వైఖరి, మోదీ నిరంకుశ వైఖరి, మోదీ నిరంకుశ వైఖరి. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.
అమిత్ షా వెంటనే.
రిజైన్ చేయమని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర చేపట్టాం. మీరందరూ కూడా ఎందుకంటే మనం పవిత్రంగా భావించే ఈ రాజ్యాంగాన్ని కాపాడు.
రాజీనామా చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానపరిచిన అమిత్ షా వెంటనే.
బిఆర్ అంబేద్కర్ గారిని విమర్శించినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని వెంటనే పదవి నుంచి దిగిపోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని చేపట్టాం. ఈ రోజున పిసిసి అధ్యక్షుడు శర్మారెడ్డి గారి ఆదేశానుసారం ఇవాళ అన్ని సెంటర్లలోనూ ఇవాళ ఈ ప్రతుల్ని ఏదైతే రాజ్యాంగం మనం పవిత్రంగా భావించి రాసుకున్న రాజ్యాంగం, ఆయన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్స్ అన్ని చదివి ఈ రాజ్యాంగాన్ని రచిస్తే, ఈ రాజ్యాంగాన్ని ఏదో విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరును మర్చిపోయే విధంగా చేయాలనే ఒక కుట్రతోటి బీజేపీ ప్రభుత్వం దాంట్లో అమిత్ షా గారితో ట్రైలర్గా ఈ మాటని పార్లమెంట్లో రాజ్యసభలో 7 సార్లు మాట్లాడారంటే ఆయన చేసిన పాపాలకు పరిహారమా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ ఏదైతే మనం పవిత్రంగా భావిస్తున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడుకోవడానికి ఈ దేశ ప్రజలందరూ కూడా సమాయత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక దళితుడు రాశాడు, ఆ కాన్స్టిట్యూషన్ మనం పట్టుకోకూడదని ఒక దురహంకారంతో ఇవాళ బీజేపీ మతోన్మాద శక్తులతో కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టి అమిత్ షా గారితో లోన ముందు మాట్లాడితే ఏ విధంగా ప్రజల్లో స్పందన ఉంటుందో అని చూశారు. ప్రజల్లో పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తే దాని మీద ఇవాళ కూడా మాట్లాడుతారు. ఇవాళ నరేంద్ర మోడీ గారిని మీ ముందు సూటిగా ప్రశ్నిస్తున్నాం. దళితుల మీద మరి అక్కడ ఊచకోత కోస్తే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పలకరించడానికి కూడా ఇలా మణిపూర్ సంఘటన చూసాం మనం. అదేవిధంగా ఇవాళ రాజ్యాంగాన్ని అంటే దళితులని ఎంత చులకన భావంతో మోడీ ఉన్నాడో దాంట్లో ఆయన ఆ ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ విమర్శ చేస్తూ ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి మన అంబేద్కర్ గారిని కాపాడుకోవాల్సిన కాన్స్టిట్యూషన్ కాపాడుకోవటానికి మనందరం కూడా ఇవాళ ఈ ఉద్యమంలో ఇంకా ప్రజలందరూ కూడా మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఇవాళ కాన్స్టిట్యూషన్ కాపాడుకోకపోతే మను చరిత్ర మనువాదాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ దొడ్డిదారిని తీసుకొచ్చే మనువాదాన్ని మనం వ్యతిరేకించాలంటే ఈ ఉద్యమానికి మీరందరూ కూడా మద్దతు పలికి మనందరం కూడా అమిత్ షాని రిజైన్ చేసి సస్పెండ్ చేయమని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ తెలియజేసుకుంటున్నాం.
అమిత్ షా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.